ఉద్యమకారులపైకి తుపాకీ ఎక్కుపెట్టిన వ్యక్తి అమరవీరులకు నివాళులర్పించిన వ్యక్తి ఒకనాడు జై తెలంగాణ అనని వ్యక్తి నేడు సీఎం అయ్యాడని బాధితులు చేపట్టిన తర్వాత కూడా తెలంగాణ అమరవీరుల స్థూపం వద్ద ఒక్క పువ్వు కూడా పెట్టలేని సీఎం రేవంత్ రెడ్డి అని మాజీ మంత్రి ఎమ్మెల్యే శ్రీ హరీష్ రావు విమర్శించారు ఆనాడు చెలో అసెంబ్లీ అనేటువంటి ఒక కార్యక్రమం జరుగుతూ ఉంటే అంటే తెలంగాణ కోసం అసెంబ్లీలో తీర్మానం చేయాలని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫిబ్రవరి ఇరవయో తారీఖు రెండు వేల పదవ సంవత్సరం ఆనాడు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి అసెంబ్లీ వైపు వస్తూ ఉంటే పోలీసులు అడ్డుకున్నారు ఇనుప కంచెలు వేసినారు బాష్పవాయు గోళాలు కొడతా ఉంటే సిరిపురం యాదయ్య ఉస్మానియా యూనివర్సిటీ గేట్ దగ్గర ఆయన నిప్పంటించుకొని అమరుడైనటువంటి రోజు ఇవాళ రోజు ఆ సిరిపురం యాదయ్య చనిపోయినటువంటి రోజు ఈ రోజు అలాంటి ఉద్యమకారులు ఎంతో మంది కార్యకర్తల పోరాట ఫలితం ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చింది అందరం ఒక్కసారి ఆ యాదయ్యకు గట్టిగా జోహార్లు అర్పిద్దాం జోహార్ సిరిపురం యాదయ్యకు జోహార్ శిర్పురం యాదయకు జోహార్ శిపురం యాదయకు కానీ అలా చాలా బాధ కలిగే అంశం ఏంటంటే ఎంతో మంది అమలుల త్యాగ ఫలితం ఎంతో మంది పోరాట ఫలితం మన కేసీఆర్ గారి పద్నాలుగేళ్ల ఉద్యమ పోరాట ఫలితం చావు నోట్లో తలబెట్టి తెలంగాణ మన కేసీఆర్ తెచ్చింది ఎప్పుడూ అసెంబ్లీలో కూర్చొని ఆ దిక్కు చూస్తా ఉంటే నా మనసులో ఒక ఆలోచన కలిగి బాధ కలిగింది ఆనాడు ఉద్యమ సమయంలోనైనా లేదు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాతనైనా లేదు మొన్న ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాతనైనా కనీసం ఏ ఒక్క రోజు కూడా తెలంగాణ అమరవీరులకు స్థూపం దగ్గర ఒక పువ్వు పెట్టని వ్యక్తి ఒకనాడు శ్రద్ధాంజలి ఘటించని వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే కదా అని నా మనసుకు ఎంతో బాధ కలిగింది అసెంబ్లీలో కూర్చొని ఆ చూస్తే ఒకనాడు జై తెలంగాణ అనే వ్యక్తి ఒకనాడు తెలంగాణ ఉద్యమంలో పాల్గొనని వ్యక్తి ఒక్కనాడు అమర్ల స్థూపం దగ్గర ఒక పువ్వు పెట్టని వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే కదా అని నాకుండే నిజంగా బాధ కలిగింది ఆ రోజు నా అసెంబ్లీలో కూర్చొని నాకు నేనే అనుకున్నాను ఒకనాడైతే మా తమ్ముడు యాడ్ చేస్తుండు ఎవడరా జై తెలంగాణ అనేది దమ్ముంటే రెండు రా తుపాకీ పట్టుకొని బయలుదేరినాడు అటువంటి వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే కదా అని నేను నాకు నేను అసెంబ్లీలో కూర్చొని నా మనసులో ఒక బాధపడ్డటువంటి సందర్భం